రాయికల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ సంధ్యారాణి అధ్యక్షతన సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ హాజరై మాట్లాడుతూ తాగునీరుపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని అధికారులకు సూచించారు. ఎస్ఆర్ఎస్పీ జోన్ వన్లో ఏప్రిల్ పది వరకు పంటలకు కెనాల్ ద్వారా నీరు ఇవ్వాలన్నారు. అన్ని చెరువులు నింపే ప్రయత్నం చేయాలని, చివరి ఆయకట్టుకు నీరు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు.
దానికి వాటర్ సోర్స్ ఎక్కడి నుంచి అని చెప్పి అనుకున్నారో పదమూడు కిలో ఒకటి ఉంటుంది. దాంట్లో తీసుకెళ్లి బకెట్లో నీళ్లు కలిపి బ్లీచింగ్ పౌడర్ ఎంత వచ్చి క్లోరినేషన్ ఎట్లా చేయాలని చెప్పి మా డాక్టర్లకు చూస్తుంది. సంజయ్ కుమార్కే కాదు, నాకు తెలిసి బాధ్యత గల టీచర్ ద్వారా చదివిన ప్రతి వైద్య విద్యార్థికి తెలుసు. రెండోది, వైద్యులకే కాదు, ఖచ్చితంగా మా మండల సిబ్బంది కానీ గ్రామ సర్పంచుల ఊర్లే ఇన్ని రకాలు మీ నీళ్ళు ఇచ్చేటోళ్ళు కూడా తెలుస్తుంది, ఇది కొత్తది కాదు. కానీ విచిత్రంగా ఏంటంటే ఈ డబ్బాలు కలుపుతున్నారు, వీడి ఖచ్చితంగా ఉండదు, అది కలుషితమవుతుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే కొన్ని కిలోమీటర్లు దాటిన తర్వాత తగ్గుతుందో అక్కడ మళ్ళీ మనం యాడ్ చేసుకోవాలి. ఏ రకంగా యాడ్ చేసుకోవాలనేది ఒక ఇంజనీర్ గారు అధికారులు చాలా స్పష్టంగా ఉన్నది. ఎక్కడ ఎంత కలిపితే టూ పీపీఎం వస్తుంది, ఎంత కలిపితే జీరో పాయింట్ టూ పీపీఎం అంటున్నారు. సో దాన్ని కొలవడానికి కూడా చిన్న మీటర్లు ఉంటాయి, ఏదో పెద్ద పెద్ద ఇది కాదు, చిన్న మీటర్లు వందలలోనే దొరుకుతాయి, వేరే ఖర్చు కాదు. ఏ ఊరు కావులో నింపుకొని ఆ కాలంలో బావుల్లో కూడా కొనుక్కోవాలి. కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. నేను ప్రతిపక్షం ఉన్నా అని చెప్పి ఒక విమర్శించిపోవడానికి కాదు, ఒక బాధ్యతాయుతమైన పదవులు ఉన్నా కాబట్టి చదువుకున్న వారిగా కొన్ని సూచనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది జిల్లా రివ్యూ మీటింగ్ లో నేను మాట్లాడదామంటే ఘర్షణ ఏర్పడుతుందని చెప్పి నేను గమనుకున్నా. ఈ పత్రికలలో పెద్ద మన ఘర్షణ గురించి రాయడానికి కూడా నేను పాత్రికేయ మిత్రులు అవసరం లేదని చెప్పుకొని, కానీ మన బాధ్యతలు ఏంటని మాత్రం ఖచ్చితంగా గుర్తించాలని చెప్పి మీరు కూడా బేసిదాలు పోకుండా అధికారులతో చర్చించి ఎంత కలపాలని తెలుసుకొని దయచేసి మీరు మీ మీ గ్రామాలలో కానీ రాయికల్ పట్టణాల్లో కానీ ఈ వాటర్ సప్లై మీద ఎవరైతే పైప్ లైన్లు తిరుగుతారో వాళ్ళు ఎక్కువ మంది చదువు రాని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అది తెలుసుకొని మీరు చేస్తే మన సామాన్య ప్రజానికానికి మనం సేవ చేయడానికి వచ్చినాం. మనం చెప్తారు అధికారం అనేది వచ్చింది అహంకారం కోసం కాదు, లేదా మనం ఏదో ఉండడానికి కాదు. అహం బ్రహ్మాస్మి అంటారు. మన పదవుల్లో ఉన్నది పదవుల్లో ఉన్న వాళ్ళకు హాస్యగుణం ఉండాలి, సేవాగుణం. సేవ కోసమే మన రాజకీయాలకు వచ్చినాం కాబట్టి ఇవి మనం తెలుసుకొని ప్రజలకు మీరు దయచేసి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయాల్సింది కోరుతూ ఈ సర్వసభ్య సమావేశంలో తాగునీరు సాగునీరుకు ఎట్టి పరిస్థితుల్లో షార్టేజ్ రాకుండా తీర్మానం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.